హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము రోజువారీ రాశి ఫలాలలో కన్యా రాశి వారి గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో మొదటగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీ యొక్క సపోర్ట్ నాకు ఎంతో అవసరం. ఇక కన్యా రాశిలోని వారు ఎవరైతే దూర ప్రయాణాలు చేస్తున్నారో వారికి ఆ ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. అలాగే కన్యా రాశి వారు తమ జీవిత భాగస్వామితో పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది కాబట్టి తప్పకుండా ఆ దిశగా ప్రయత్నించండి. ఇక ఈరోజు కన్యారాశి వారికి ఆదాయ మార్గాలు అనేవి మెరుగుపడతాయి. దీర్ఘకాలిక రుణాలు తీరుతాయి. ఇక వృత్తి వ్యాపారాలలో ఎవరైతే ఉన్నారో వారు నూతన లాభాలను అందుకుంటారు. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో తాము పనిచేసే వాతావరణం అనుకూలంగా ఉంటుంది. సహోద్యోగుల సహకారం, ఉన్నతాధికారుల యొక్క అండదండలను పొందుతారు. నిరుద్యోగుల యొక్క కలలు సాకారం అవుతాయి. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు ఎవరైతే కన్యారాశి వారు చేస్తున్నారో వారికి బాగా కలిసి వస్తాయి. ఈరోజు స్థిరాస్తులను సొంతం చేసుకోవచ్చు. ఇక కన్యారాశిలోని నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి అనేది కనబడుతుంది. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి వివాహం నిశ్చయమవుతుంది. వ్యవసాయదారులకు పంట లాభం కనబడుతుంది. అలాగే విదేశాలలో విద్యాపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఎవరైతే నివసిస్తున్నారో వారికి మంచి శుభయోగాలు అనేవి కలుగుతాయి. ముఖ్యంగా ఉద్యోగస్తులు ఎవరైతే విదేశాలలో ఉన్నత ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారో వారికి మంచి అవకాశం అయితే లభిస్తుంది. తప్పకుండా ప్రయత్నించండి. భూక్రయ విక్రయాలలో ఎవరైతే రియల్టర్స్ ఉన్నారో వారు మంచి లాభాలను అందుకుంటారు. కాంట్రాక్టర్లు నూతన కాంట్రాక్టులను దక్కించుకోగలుగుతారు. ఇక ఈరోజు సంతాన విషయంలో శుభవార్తలు అనేవి అందుతాయి. ఆభరణాలను, వాహనాలను కొనుగోలు చేస్తారు. ఇక కుటుంబ సభ్యులతో కలిసి విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. అలాగే ఈరోజు ప్రయాణాలన్నీ కూడా లాభసాటిగా సాగుతాయి. అలాగే భార్యాభర్తల మధ్య సయోధ్య అనేది కుదురుతుంది. ఇక ప్రేమికులు కూడా శుభవార్తలను అందుకుంటారు. కన్యా రాశి వారికి ఈరోజు ఒక జీవిత ఆశయం నెరవేరి ఉత్సాహంగా ముందుకు సాగుతారు. భూ వివాదాలు ఎవరు చిక్కుకొని బాధపడుతున్నారో వారికి అవి తీరి కొంత లబ్ధి అనేది పొందుతారు. సహనంతో కొన్ని వివాదాలను పరిష్కరించుకుంటారు. ఇక విద్యార్థుల యొక్క శ్రమ ఫలిస్తుందని చెప్పుకోవచ్చు. అనుకున్న వ్యవహారాలు సాఫీగా సాగుతాయి. ఇక ఉన్నత పదవుల్లో ఉన్న వారితో పరిచయాలు మీకు లబ్ధిని చేకూరుస్తాయి. అనుకున్న రాబడి తగ్గి ఉత్సాహంగా సాగుతారు. అలాగే కొంతమేర రుణబాధలు కూడా తొలగిపోతాయి. అయితే ఒక సమాచారం మీలో ఉత్సాహాన్ని పెంచుతుంది. అలాగే మీ పట్ల కుటుంబంలో ప్రత్యేకమైన ఆదరణ అనేది పెరుగుతుంది. వివాహాది వేడుకల సందడి నెలకొంటుంది. అలాగే ఈరోజు వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపార లక్ష్యాలను సాధిస్తారు. మంచి లాభాలను అందుకుంటారు. ఇక ఈరోజు ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఏ బాధ్యతను అప్పగించినా విజయమే లభిస్తుంది. సత్తాను, సమర్థతను నిరూపించుకునే రోజుగా చెప్పవచ్చు. పారిశ్రామికవేత్తలకు, కళాకారులకు ఊహించని సన్మానాలు అనేవి దక్కుతాయి. ముఖ్యంగా మహిళలకి ఆత్మవిశ్వాసం అనేది పెరుగుతుంది. కన్యారాశి వారికి అదృష్ట రంగు నీలం, ప్రతికూలమైన రంగు ఎరుపు, అదృష్ట సంఖ్య 7. ఈరోజు కన్యారాశి వారు సూర్యారాధన చేయడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు.